ఏదన్నా ఇక్కడనే ఏదైనా శాంక్షన్.
ఏయ్ పాప, నడు నడు. అమ్మ అట్లరా అట్లరా, వెనక ముందు మెల్ల వెనకకి వెళ్ళి మెల్ల. ఏ చిన్న నడు. రేయ్.
ఈరోజు my Vemulawada charitable trust ఆధ్వర్యంలో జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా ఎన్నుకోబడ్డ శ్రీ బుస్స దశరథం గారిని సన్మానించుటకు వారి అనుమతితో ఇక్కడ సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. ఒక నూట యాభై మంది భోజనాలు దాతల సహాయ సహకారాలతో ఈరోజు భోజనాలు సమర్పించాం. వీరికి మరియు పట్టణ ఆర్యవైశ్య సంఘం సిద్ధంశెట్టి వేణుగారికి మరియు జిల్లా ఆర్యవైశ్య సంఘం కోశాధికారి కోటి నాగరాజు గారికి మా my Vemulawada charitable trust తరఫున సన్మానం చేసినాము. వీరు మున్ముందు అందరికీ ఉపయోగపడేలా ప్రతి ఒక్కరిని ఆదుకోవాలని, my Vemulawada charitable trust లా పది మందికి సేవ చేయాలని వీరికి ఒక బరువుగా ఈరోజు సన్మానం చేసినాం. వీరు అందరూ కూడా మాకు తర్వాత వేములవాడ పట్టణ ప్రజలకు ఇతరత్ర ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించాలని మా my Vemulawada charitable trust తరఫున కోరుతున్నాము. My Vemulawada charitable trust Madhu Mahesh గారు, ప్రతాప నటరాజు గారు, బెజ్జంకి రవీందర్ గారు, గొండ ప్రసాద్ గారు, పొలాస రాజేందర్ గారు, గౌరవనీయులు సత్యయ్య సార్ గారు ప్రతి నిత్యము ఇక్కడ సేవ చేసి ఎంతో మందికి అన్నదానాన్ని గావిస్తున్నారు. వారికి పేరు పేరున my Vemulawada charitable trust తరఫున మధు మహేష్ గారికి, మధు మహేష్ గారి తరఫున వాళ్లకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ సేవ ఎల్లకాలం ఇలాగే కొనసాగాలని, అందరి దాతల సహాయ సహకారాలు మాకు అందించాలని కోరుతున్నాను. Thank you.
ఈరోజు my Vemulawada charitable trust తరఫున మన మిత్రులు అయినటువంటి వర్తక సంఘం ప్రముఖులు బుస్స దశరథం గారు జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులుగా ఎన్నుకున్నందున, అదేవిధంగా టౌన్ సెక్రటరీగా సిద్ధంశెట్టి వేణు గారిని, టౌన్ ప్రెసిడెంట్ సిద్ధంశెట్టి వేణు గారు, అదేవిధంగా చీకోటి నాగరాజు గారు జిల్లా కోశాధికారిగా ఎన్నుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మన ఎంతో మనకు పరిచయం ఉన్న వ్యక్తులు, ప్రజలతో అనుబంధం ఉన్న వ్యక్తులు, వీరు ముందు ముందు వీరి ఆధ్వర్యంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజలను ఆదుకోవాలని, అదేవిధంగా వీళ్ళు మంచి ఆయుర ఆరోగ్యంగా ఉండి మా my Vemulawada charitable trust కూడా మాకు అండదండలుగా ఉంటారని మనస్ఫూర్తిగా భావిస్తూ వారికి మరొక్కసారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
ఓకే.
My charitable trust మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీరు ఇంత పెద్దగా మా సన్మానం చేసినందుకు మీకు ఖచ్చితంగా రుణపడి ఉంటాము. మీ ఎమ్మడి మేము హండ్రెడ్ పర్సెంట్ వంద పర్సెంట్ ఉండి మీ తోచిన సహాయం చేస్తామని సభాముఖంగా చేస్తున్నాము.
Okay.
My Vemulawada charitable trust ఆధ్వర్యంలో గత చా- చాలా రోజుల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. మా మిత్రులు మహేష్ ద్వారా ఈ కార్యక్రమాలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. మున్ముందు మా మా ఆధ్వర్యంలో కూడా, మా తరఫున కూడా మేము మీ దానికి కూడా మేము కూడా ఆర్థిక సాయం కానీ ఏది కానీ చేస్తామని చెప్పి కోరుకుంటున్నాము. మీరు ఈరోజు మాకు సన్మానం చేసినందుకు మీకు మరియు పేరు పేరు మీ అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు.
మీరు మీరు
అన్నగారు మీరే మీ మెసేజ్ ఇవ్వండి, మీ మెసేజ్ కావాలి మాకు.
మహేష్ కూడా
సత్య సత్య సార్
My Vemulawada Charitable trust ద్వారా ఆర్యవైశ్య సంఘ జిల్లా అధ్యక్షునిగా బుచ్చ దశరథం గారిని ఎన్నుకున్నందుకు మరియు
అందరికీ last.
ఇక్కడ వేరే కాదు.
పట్టణ అధ్యక్షునిగా వేణు గారిని, తర్వాత కార్యదర్శిగా జిల్లా కార్యదర్శిగా నాగరాజుని ఎన్నుకున్న సందర్భంలో My Vemulawada charitable trust తరఫున వారికి సన్మానం చేస్తున్నాము.
ఎవరు? అదే వచ్చే సాయంత్రం మాట్లాడదాం. ఏ వద్దు, ఐదు గంటలకు
వారు కూడా మా ట్రస్ట్కు ఎల్లవేళలా సహకారాలు అందించాలని నేను కోరుతున్నాను.
ఇవాళ మాట్లాడు.
సార్ మీరు కూడా కొంచెం.
అందరికీ నమస్కారం. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకోవడానికి రావడానికి వచ్చినటువంటి భక్తులందరికీ my Vemulawada charitable trust ద్వారా పదమూడు వందల పన్నెండు రోజులుగా ప్రతిరోజు అన్నదానం చేయడం జరుగుతుంది. అలాగే ఈ ట్రస్ట్ వారు బీదలకు కూడా ఆర్థిక సహాయం అవసరమైనటువంటి వారు కూడా చేస్తున్నారు. ఇన్ని రోజులుగా నిర్వహిస్తున్నటువంటి my charitable trust వారు ఈరోజు నేను రాజన్న సిరిసిల్ల జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షునిగా ఎన్నికైన సందర్భంగా మరియు సిద్ధంశెట్టి వేణుగారు పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా ఎన్నికైన సందర్భంగా, శ్రీకోటి నాగరాజు గారు కోశాధికారిగా నియమింపబడిన సందర్భంగా మాకు my charitable trust ద్వారా చిరు సన్మానం చేయడం జరిగింది. అందుకు వారందరికీ కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. నేను కానీ మా జిల్లా కార్యవర్గం కానీ my charitable trust వారికి అండదండలుగా ఉంటూ అవసరమైన సహాయ సహకారాలు అందిస్తూ ప్రతిరోజు ప్రతి ఎప్పుడు అవసరం పడ్డా వాళ్ళ వెంబడే ఉండి నాకు తోచిన సహకారం అందించి మా జిల్లా పక్షాన వాళ్ళందరి వెంబడి ఉంటానని చెప్పి ముగిస్తున్నాను.
చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
జై రాజన్న.
ధన్యవాదాలు అన్నగారు.
ధన్యవాదాలు.
మిమ్మల్ని సే- సన్మానించుకునే అదృష్టం మాకు my Vemulawada charitable trust వారికి కలిగినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తాం.